నమస్తే, jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. ఇవాళ మన టాపిక్ లీడర్ అండ్ లీడర్షిప్. మరి దీని గురించి మనకు చాలా విషయాలు తెలియజేయడానికి, Leadership Qualities, లీడర్గా ఎదగాలి అంటే ఏ విధమైన లక్షణాలు ఉండాలి అనే విషయాలు మనకు తెలియజేయడానికి, మంచి విషయాలు చెప్పడానికి మనతో పాటు ప్రముఖ సైకాలజిస్ట్ జగన్మోహన్ గారు ఉన్నారు. ఆయన అడిగి లీడర్ అండ్ లీడర్షిప్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జగన్మోహన్ గారు నమస్తే.
నమస్కారం అండి.
లీడర్షిప్ క్వాలిటీస్ రావాలంటే చాలా ప్రయత్నాలు చేయాలి, చాలా కృషి చేయాలని చెప్తూ ఉంటారు.
ముందంజ అవునండి,
ఒక లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్ చాలా మందికి ఉండవు, అయినాక లీడర్ అయిపోతూ ఉంటారు.
కరెక్ట్. ఓకే,
అసలు ఆ లీడర్ ఏంటి అని చాలామంది బాధపడుతున్న పరిస్థితి, తిట్టుకుంటున్న పరిస్థితి. సో లీడర్ అనేవాడు ఎలా ఉండాలి, ముఖ్యంగా లీడర్కి ఉండాల్సిన లక్షణాలు ఒకసారి చెప్పండి.
రైట్, తప్పకుండా అండి. ఇన్ఫ్యాక్ట్ ఈ లీడర్ అనేదాన్ని ఒక ఆక్రోనిమ్ అంటాము, దాన్ని LEADER. ఇక్కడి నుంచి మొదలు పెడదాం. అంటే టు అండర్స్టాండ్ లీడర్, అది చాలా పెద్ద ప్రపంచం లీడర్షిప్ అనే క్వాలిటీ.
ఓకే.
ఎందుకంటే ఎంతోమంది లీడర్స్ని చూస్తుంటాము ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, మన స్టేట్ లెవెల్లో, మన ప్రాంతంలో ఉన్న కూడా ఎంతోమంది లీడర్స్ ముందుకు వస్తుంటారు. సో బేసిక్గా వీళ్ళందరినీ ఒక దగ్గరగా చేర్చి ఫిక్స్గా ఒక 5-6 క్వాలిటీస్ గురించి గొప్పగా మనం మాట్లాడుకోవాలంటే, ఎల్ అంటే నేను డెవలప్ చేసుకున్న ఈ చిన్న ఆక్రోనిమ్ ఇది. ఎల్ స్టాండ్స్ ఫర్ లాయల్. ఒక లీడర్ అనేవాడు లాయల్గా ఉండాలి, అందరితో నిజాయితీగా ఉండాలి, ఆనెస్ట్గా ఉండాలి, ఎవరికి ద్రోహం చేసేవాడు ఉండకూడదు, ప్రజల నమ్మకాన్ని పెంచుకునేలా ఉండాలి, రైట్. అలానే ఈ ఫర్ ఎథికల్, రైట్. తను ఏదైతే నడక, ఏదైతే దారి నడుస్తూ ఉంటాడో, రైట్, ఆ దారి పరంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు, రైట్, తను గోల్ రీచ్ అయ్యేంత వరకు ఎక్కడ కూడా ఎలాంటి అన్యాయాలు కానీ ఎలాంటి వాల్యూ బేస్డ్ సిస్టమ్ లేకుండా, రైట్, ఆ పద్ధతిలో వెళ్తూ ఉండాలి. ఎథికల్ వాల్యూస్ అనేవి చాలా హై లెవెల్లో ఉండాలి, నైతిక విలువలు అనేది. అలానే ఆస్పైరింగ్, ఏదో ఒకటి చేయాలనే తపన, ఏదో మార్పు తీసుకురావాలి. అంటే తను ఉండే ప్రాంతాన్ని, తను ఉండే ఇంటి వరకే కాదు, ఇంటి వరకు కాకుండా తను కొంచెం ఇంకా ఇంకొద్దిగా దృష్టి అనేది ఇంకో కొద్దిగా పెద్దగా ఉండాలి, రైట్. నా గ్రామానికి, నా రాష్ట్రానికి, నా దేశానికి, ఇలా పెద్ద పెద్దగా ఆలోచనలు చేస్తూ థింక్ బిగ్ అంటారు కదా, ఆ విధంగా ఆస్పైరింగ్ లెవెల్లో ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. అదేవిధంగా డేరింగ్, రిస్క్ తీసుకోవడానికి అన్నిటికీ ముందంజగా నేనున్నాను, ఏ రిస్క్ అయినా ఏదైనా సరే ఇంపాసిబుల్ అనే దాన్ని పాసిబుల్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను, నాతో పాటు ఇంకా 10 మంది సపోర్ట్ నాకు చేస్తూ ఉండాలి అనే ఆలోచనతోటి ముందుకు వెళ్తూ ఉండాలి. అలా అదేవిధంగా ఎంతూజియాస్టిక్, ఒక తపన, ఒక ఆశ, ప్యాషన్ ఉండాలి. ఆ చేస్తున్న దాంట్లో తను ఎంజాయ్ చేస్తూ ఉండాలి. చేస్తున్న ఎవరి కోసమో చేస్తున్నాను, ఎవరికో ప్రూవ్ చేయడానికి చేస్తున్నాను, నాకు ఎవరో అవార్డులు ఇవ్వడానికి చేస్తున్నాను అనే విధంగా ఆలోచనతో ఉండకూడదు. తనకు తను ఆ ఉత్సుకత, తనలో ఒక inspiration అనేది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఇనిషియేటివ్, ఈ విధంగా చాలా ఉండాలన్నమాట. అదేవిధంగా రిసోర్స్ఫుల్, అంటే అన్ని రకాలుగా తను మ్యాన్ పవర్ కానివ్వండి, మషినరీ కానివ్వండి, మనీ పాయింట్ ఆఫ్ it కానివ్వండి, అన్ని రకాలుగా రిసోర్సెస్ తను అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి అన్ని రకాలుగా రిసోర్సెస్, సిరి సంపద అంటే ఏమంటాం, అన్ని రకాల సపోర్ట్ సిస్టమ్ అనేది ఒకటి తను డెవలప్ చేసుకోవాలి. సో అప్పుడు తను అనుకున్న రీచ్, తను అనుకున్న గమ్యం ఏదైతే ఉంటుందో అక్కడికి చేరడానికి ఈజీగా ఉంటుంది. మనం ఎన్నో రకాల అబ్రహాం లింకన్ దగ్గర నుంచి తీసుకుందాం, లేదా మన ఇండియన్ లెవెల్లో తీసుకుందాం, మహాత్మా గాంధీ గురించి మాట్లాడదాం, రైట్. అన్ని విధాలుగా వాళ్ళు అందరినీ ఇన్వాల్వ్ చేశారు. వాడికి కావాల్సిన థీమ్ని పబ్లిక్కి ఇంటింటికి వెళ్ళి చెప్పారు. కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాము, అహింస, రైట్, ఏదైతే అనుకున్నారో నాన్ వైలెన్స్ మూవ్మెంట్ ఏదైతే ఉందో ఆ విధంగా తీసుకున్నది, రైట్. చెప్తున్నాను, Martin Luther King, Alexander the Great, ఎంతోమంది లీడర్లు ఎన్నో రకాలుగా మనకు ఎన్నో ఉదాహరణలు ఇచ్చారన్నమాట ఈ విధంగా రకరకాలుగా. So that's LEADR, loyal, ethical, aspiring, daring, enthusiastic and resourceful. ఇది ఒక కాంబినేషన్లో ఈ క్వాలిటీస్, ఈ సిక్స్ ప్యాక్ అంటాం కదా మనం, ఈ సిక్స్ ప్యాక్ ప్యాకేజ్ ఒక లీడర్కి కంపల్సరీగా ఉండాలి.
అంటే ఒక లీడర్గా నేను ఎదగాలి అని అనుకున్నప్పుడు బై బర్త్ చాలామంది లీడర్ క్వాలిటీస్ ఉంటాయని అంటూ ఉంటారు.
రైట్, నాయకత్వ లక్షణం,
అలా ఉన్న వాళ్ళే లీడర్ అవుతూ ఉంటారా, లేకపోతే లీడర్ కావాలి అంటే ఇలాంటి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకున్న తర్వాత నేను లీడర్ అవ్వాలి అని అనుకున్న తర్వాత లీడర్ అవుతారా, ఎలా అవుతారు?
రైట్. ఓకే, ఇది ఇక్కడ మైండ్ సెట్స్ అండి. అంటే ఒకటేమో ఫిక్స్డ్ మైండ్ సెట్, ఒకటేమో గ్రోత్ మైండ్ సెట్. ఒక లీడర్కి బై బర్త్ ఎలాంటి మైండ్ సెట్, ఎలాంటి వాతావరణంలో ఎదుగుతున్నాడు అని. లీడర్స్ are born అంటారు కదా, మేడ్ బర్న్ అని రకరకాలుగా దాని గురించి డిబేట్ జరుగుతూ ఉంది. మీరు అన్నట్టుగా బై బర్త్ నుంచి జరుగుతుంది. అంటే చిన్నప్పటి నుంచి ఏదైనా సమస్య వచ్చిందంటే నేనే ముందుకు వెళ్ళి దాన్ని సరిచేస్తాను అనే ఒక చిన్న చిన్న ఏదైతే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెట్టి కొన్ని చిన్న చిన్న సమస్యలని వాళ్ళు ఏదైతే పరిష్కరించాలనుకుంటారో అది ఒక నాయకత్వ లక్ష్యానికి మొదటి మెట్టు, ఫస్ట్ స్టెప్. సో అక్కడి నుంచి వాళ్ళని ఇంకా మనము ఎంకరేజ్ చేసే అవసరం ఉంది. ఎట్ the same time వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ని కూడా మనం అందించాల్సిన సపోర్ట్ ఉంది. అంటే ఒక సమాజంగా అనుకోండి, లేక వ్యక్తిగతంగా అనుకోండి, లేదా ఒక ఫ్యామిలీ మెంబర్గా అనుకోండి, అన్ని విధాలుగా మనం ఆ సపోర్ట్ సిస్టమ్ని వాళ్ళకి ఎవరైతే ముందుకు వెళ్తున్నారో వాళ్ళకి అంటారు కదా, యాతో మీరు దేవుడినైనా పూజ చేయండి లేదా పూజారికైనా హెల్ప్ చేయండి, రైట్. ఆ నాయకత్వ లక్షణం ఆ విధంగా ఉంటుందన్నమాట. ఎవరైనా ముందుకు వెళ్తున్నారంటే వాళ్ళకి సపోర్ట్ అయినా చేయండి, లేదా మీరే మొత్తానికి ఆ ఉత్సవం ఏదైతే ఉందో దానికి, ఆ ఉత్సవం ఏదైతే ఉందో అది మొత్తానికి మీరే దాని సేనాధిపతి అనండి, మహారథి అనండి, మీరే ముందుకు తీసుకెళ్ళడానికి ముందుకు రండి. సో ఇలాంటి ఆలోచనలు ఉంటాయి అన్నమాట నాయకత్వ లక్షణాలలో.
ఓకే. ఒక లీడర్ అని అంటే ఎక్కువగా మేల్స్ ఎక్కువగా గుర్తుకొస్తూ ఉంటారు. లీడర్ అనగానే మేలే అవ్వాలి అన్న ఫీలింగ్ కూడా చాలా మందిలో ఉంటుంది.
రైట్, ఓకే ఓకే.
ఫీమేల్స్లో Leadership Qualities ఎంతవరకు మీరు చూసారు?
ఇక్కడ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ బై బర్త్ నుంచి ఉంటాయండి. అంటే మనకు ముందు ఉన్న మెకానిజం, ముందు తరతరాల నుంచి వస్తున్న మన దగ్గర ప్రాక్టీస్ ఏంటంటే ఒక మేల్ ఉన్నాడు అని అంటే ఈ మేల్ది తనకు ఒక మెకానిజం ఉంటుంది, తను బయటికి వెళ్ళాలి, తిరగాలి, రైట్. ఎన్నో రకాలుగా మన కొటేషన్స్, సామెతలు కూడా ఉంటాయి, తిరగని మగవాడు అది అని అంటుంటారు. సో ఇన్ the sense తను వెళ్తూ ఉండాలి, ప్లేస్ అన్ని రకాల ప్రాంతాలకు వెళ్తుండాలి, ప్రదేశాలకు వెళ్తుండాలి. ఈ విధంగా ఆ స్వేచ్ఛ అనేది భయపడుతూ ఒక మగవాడికి వచ్చేసింది. వేరస్ ఉమెన్ అనే వరకు, రైట్, అక్కడ కొన్ని రెస్ట్రిక్షన్స్, లిమిటేషన్స్, రైట్, వాళ్ళకు వాళ్ళలో అంటే జనరల్గా కూడా అన్ని విధాలుగా బయాలజికల్గా కూడా ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. సో వాళ్ళు ఈ ఫ్యామిలీ వరకు ఓ చిన్న వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళకు వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళ సరిహద్దులు వాళ్ళ పరిమితులు ఏవైతున్నాయో అంతవరకే వాళ్ళు రెస్ట్రిక్ట్ అయిపోయారు. వాళ్ళు సపోర్టింగ్ ఫ్యాక్టర్గా, అంటే అంటారు కదా అందరూ రాజులు కాలేరు, కింగ్ మేకర్స్ కూడా ఉంటారు. సో ఉమెన్ ఫోర్స్ ఏదైతే ఉందో వాళ్ళు ఎక్కువగా కింగ్ మేకర్స్ గ్రూప్లోకి వెళ్తారనమాట. వాళ్ళు కింగ్ కారు, కాకపోయినా కింగ్ మేకర్స్ హిస్టరీ ఏదైతే ఉంటుందో అంటారు కదా, there's a women behind every man success అని, ఆ విధంగా ఉమెన్ ఫోర్స్ ఒకటి ఆ విధంగా ఉంది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారుతుంది, ఇప్పుడు చాలామంది ముందుకు వస్తున్నారు. మీరు బ్యూటిఫుల్ ఒక ఈ మధ్య రీసెంట్గా అంటే చాలా పాత బుక్ ఇది, రష్మి బన్సల్ అని ఒక ఆథర్ ఉన్నారు, రాశారనమాట, స్టే హంగ్రీ స్టే ఫులిష్ అని. దాంట్లో ఐఐటి నుంచి పాస్డ్ అవుట్ ఎంతమంది అయితే ఉన్నారు, దగ్గర దగ్గర 25-30 మెంబర్స్ దాకా ఐఐటి నుంచి బయటకు వచ్చి వాళ్ళకు వాళ్ళు సొంతగా ఆంటర్ప్రినర్స్ కింద వాళ్ళు వాళ్ళు ఎలా బిజినెస్ స్టార్ట్ చేశారు, ఏ విధంగా అంటే జాబ్కి పరిమితం కాకుండా. ఈరోజు ఐఐటి ఐఐఎం అంటే ఒక లక్షల లక్షలు జాబ్ చేయాలి అనే ఆలోచన పోయింది. ఈ వరల్డ్ రేపు నాకు నేనుగా నిలబడాలి, నాకు నేనుగా ఒక లీడర్గా ముందుకు రావాలి, నా నెట్వర్క్ని యూజ్ చేసుకోవాలి, రైట్, ప్రజల్లోకి వెళ్ళాలి, అందరి సహాయం తీసుకోవాలి, వాళ్ళకు కూడా సహాయం చేయాలి అని ఎంతోమంది ఇన్స్పిరేషనల్గా మనకు చాలా వింటుంటే ఉంటాం, కేస్ స్టడీస్ వింటూ ఉంటాం, రైట్, కేరళలో, తమిళనాడులో, ఇప్పుడు సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో ఎంతోమంది తీసుకొని, రైట్, ఆ మౌంటైన్ మ్యాన్ మూవీస్ చూసే ఉంటారు, ప్యాడ్ మ్యాన్ మూవీస్ చూసే ఉంటారు. సో వీళ్ళందరూ లీడర్స్, ఒక ఆలోచనతో ముందుకు వచ్చారు, దాని తర్వాత దాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్లారు, రైట్, ఒక మార్చేశారు వాళ్ళ దృష్టికోణం ఏదైతే ఉందో, అంటే ఒక కన్జర్వేటివ్ ఏదైతే ఫిక్స్డ్ మైండ్ ముందుగా ఉండేదో ఆ మైండ్ సెట్ నుంచి వీళ్ళు గ్రోత్ పాత్లోకి స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ మైండ్ సెట్లోకి వెళ్ళారనమాట. సో అది విధంగా.
ఓకే, ఒక లీడర్గా ఎదిగే క్రమంలో, ముందుకు వెళ్ళే క్రమంలో ఎటువంటి సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లీడర్గా ఎదగడం అంటే మైండ్ సెట్ ఏముందంటే, నేను లీడర్గా ఎదగాలి అంటే నాకు అడ్డంకులు వస్తాయి అనేది ఒకటి బాటమ్ లైన్ ముందు పెట్టుకోవాలి.
ఓకే,
ఎవరు సపోర్ట్ చేయరు. నేను దీన్ని మూడు రకాలుగా అంటూ ఉంటాను జనరల్గా నా ప్రోగ్రామ్స్లో ఎక్కువగా యూజ్ చేసేది. నేను ఏదైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళినా అందరూ అంటారు మీరు ఇంత మోటివేషనల్గా ఎలా ఉంటారు, ఒక లీడర్గా ఇంత ఎనర్జెటిక్గా ఎలా ఉంటారంటే, నేను మూడు సూత్రాలు వాడతానండి. ప్రతి ఇంటికి బయటికి రావడానికి ఒకే ద్వారం ఉంటుంది, కానీ నా వరకు వచ్చే వరకు మూడు ద్వారాలు నేను ఓపెన్ చేస్తాను.
అచ్చా,
ఒకటేమో థ్యాంక్లెస్, అంటే నేను ఏ పని చేసినా నాకు కృతజ్ఞత ఎవరైనా చెప్తారా లేదా అనేది నేను ఎవరి దగ్గర నుంచి ఆశించాను.
ఎక్స్పెక్ట్ చేయండి. ఓకే.
నేను do good and forget, అదే భగవద్గీతల నుంచి వచ్చిన దాన్నే సూత్రాలుగా నేను మార్చుకున్నాను. Do good and forget, do service, give your best. ఏది చేసినా, సపోర్ట్ చేసినా, హెల్ప్ చేసినా, కోఆర్డినేట్ చేసినా, ఎవరినైనా నిలబెట్టినా, ఏ విధంగా మెంటార్ మెంటీ మా భాషలో ఉన్న అన్ని రకాలు ఏ విధంగా సపోర్ట్ చేసినా ఏది ఆశించొద్దు. ఏదైనా వచ్చింది అంటే అది బోనస్. అది ఒక లీడర్గా ఆలోచించాలి. అంటే లీడర్గా తను ఎదగాలి అంటే ఎంతోమందికి రీచ్ కావాలి. ఒక ప్రాంతం వరకే కాక, ఒక మనిషి వరకే కాకుండా ప్రపంచం మొత్తం మన గురించి మాట్లాడుకోవాలి అంటే మనం ఎక్స్పెక్టేషన్స్ జీరో లెవెల్లో ఉండి ముందుకు వెళ్తేనే ఏమైనా జరుగుతుంది.
రెండో పాయింట్ హోప్లెస్. ఎప్పుడు ఏ విధమైన క్లైమేట్ కానీ, transportation systems, political system, social status, అంటే ఉన్న మన పరిస్థితుల్లో ఎక్కడి నుంచి ఏ సపోర్ట్ మీకు దొరుకుతుంది అనేది ఏది కూడా మీరు భరోసా ఎవరు ఇవ్వలేరు. మీరు ఇంటి నుంచి బయటకు వచ్చారంటే ఇంటికి రిటర్న్ వస్తారో అనే భరోసా కూడా ఎవరు ఇవ్వలేరు. సో ఇది ఒక మైండ్ సెట్ ఒకటి పెట్టుకోవాలి, హోప్లెస్ మైండ్. అంటే లిటరల్గా ఆశ లేకుండా ఉండకూడదు, బట్ ఏది జరిగినా దానికి రెడీగా ఉన్నాను నేను. At the same time helpless, ఎవరి సహాయము నాకు దొరకకపోవచ్చు, నేను చేస్తున్న కార్యానికి, రైట్, నేను అనుకున్న లక్ష్యానికి ఏదైతే ఉంటుందో నాకు ఎవరి సహాయం ఉంటుందో, అందరి సహాయం కావాలని చాలామంది సగం దూరం వరకే వెళ్తూ ఉంటారు, right.
ఓకే.
There's a beautiful quote also, one of the బుక్స్లో రీడ్ చేస్తున్నప్పుడు ఒక బ్యూటిఫుల్గా ఒక ఇన్సిడెంట్ చూపెట్టారనమాట. అంటే నాలుగు రకాల మనుషులు, రైట్, వాళ్ళ వాళ్ళ గోల్ని చూస్ చేసుకుంటారు. మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలి అని, రైట్. మొదట అతను ఏం చేస్తాడు, బోర్డు మీద రాసుకుంటాడు, నేను రేపటి నుంచి మౌంట్ ఎవరెస్ట్ ఎక్కడం స్టార్ట్ చేస్తాను, రైట్. అంటే తను అనుకున్న గోల్ అనమాట, లక్ష్యం ఏదైనా, అది మౌంట్ ఎవరెస్టే కాదు, నేను రేపటి నుంచి లాంగ్వేజెస్ నేర్చుకుంటాను లేదా టెక్నికల్గా నేర్చుకుంటాను, ఇలా రకరకాలుగా అంటుంటాను. సో మొదటి మనిషి బోర్డు మీద రాసేసుకుంటే రేపటి నుంచి నేను స్టార్ట్ చేస్తాను. ప్రతిరోజు పొద్దున్న లేవగానే ఆ బోర్డు చూసుకుంటూ ఉంటాడు. అక్కడ ఏం కనబడుతుంది?
ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాననే ఉంటుంది.
రేపటి నుంచి, రేపటి నుంచి అది చూసి ఫీల్ అయిపోతుంటాడు.
రేపటి నుంచి. ఓకే. ఓకే.
అంతేగాని అది అంతే, అంటే ఒక రకమైన ఏమంటారు కదా, అదో ఆనందం, తెలియని ఆనందం, పైశాచిక ఆనందం అందాం.
రేపటి నుంచి కాదు.
అది చూసి ఫీల్ అయిపోతుంటారు. ఇది ఒక మొదటి మనిషి. రెండో మనిషి ఏం చేస్తాడు, రోడ్డు మీదకి వచ్చేస్తాడు, అంటే గ్రౌండ్లోకి వచ్చేస్తాడు, రోడ్డు మీదకి వచ్చేస్తాడు, గ్రౌండ్లోకి వచ్చేస్తాడు, అందరినీ లిఫ్ట్ షార్ట్ కట్ ఏమైనా ఉందా అక్కడ చేయడానికి అని అడుగుతుంటాడు అందరితోటి, రికమెండేషన్లు, రెఫరెన్సెస్, ఇంకేదైనా అడ్డదారి దొడ్డిదారి ఏదైనా ఉందా అని ట్రై చేస్తుంటాడు. ఇది రెండో మనిషి. ఇక మూడో మనిషి ఉంటాడు, టీవీ సీరియల్ అంటే సగం దూరం వరకు వెళ్ళి నా కర్మ, నా దురదృష్టం, నా రాశి, నా రాశి ఫలాలు, నా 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 రేఖలు సరిగా లేవు, ఇవి లేవు, అవి లేవు అని కర్మకు రైట్ వదిలేస్తాడు. అంటే తను కాన్ఫిడెన్స్ లేదు అక్కడ, పూర్తిగా అది లేదు, ఏ విధంగా సపోర్ట్ కానీ ఏ విధంగా కానీ, అంటే ఎవరి మీద డిపెండ్ అయిపోయి అభిప్రాయం డిపెండ్ అయిపోయి, ఇంకోరి మీద డిపెండ్ అయిపోయి ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు, ఎవరైనా సపోర్ట్ చేస్తే బాగుండు, ఏదైనా తారలు ఏమైనా నా దారిలో వస్తే బాగుండు అంటే ఈ రకరకాలుగా ఆలోచనలు ఎక్స్పెక్ట్ చేస్తూ ముందుకెళ్తుంటారు. ఇక నాలుగో పర్సన్ ఎవరికి ఏమీ చెప్పకుండా డైరెక్ట్ వెళ్ళి మౌంట్ ఎవరెస్ట్ మీద కూర్చుంటాడు అనమాట. ఇక మిగతా ఈ ముగ్గురు ఏం చేస్తారు, అరే మావాడే అక్కడ కూర్చుంది అని చెప్పి వాడి పేరు మీద వీళ్ళు పండుగ చేసుకుంటుంటారు. అంటే లక్ష్యం అనేది ఉంటుంది, రైట్, అడ్డంకులనేవి వస్తుంటాయి, నో డౌట్ అబౌట్ it. ఒక లీడర్గా ముందుకు ఎదగాలి. ఫాలోవర్షిప్ అంటే దానికి ఏ రకమైన క్వాలిఫికేషన్ అవసరం లేదండి, రైట్. చిలుకూరు దర్శన్ అంటాను నేను నా భాషలలో, అంటే వెళ్ళి గుంపులో నిలబడాలి, పబ్లిక్ దోషిస్తారు, రైట్, అది ఫాలోవర్షిప్ అంటే, రైట్. మన దగ్గర మెజారిటీ ఆఫ్ the people ఈ లీడర్షిప్ క్వాలిటీ తక్కువ కావడానికి ఏంటంటే ఈ కమ్యూనిటీస్ ఒకటి 60-70% of the community, youth community ఏదైతే ఉందో ఇది ఎక్కువగా ఫాలోవర్షిప్ని నమ్ముకునే యూత్ మంది. చంద్రశేఖర్ ఆజాద్ గారు ఒక బ్యూటిఫుల్ కొటేషన్ అన్నారు, అభీ తక్ ఖూన్ ఖోలా నహీ జిస్కా, అంటే ఇంకా ఎవరిదైతే రక్తం ఉడకలేదో ఓ జవానీ బేకార్ హే అని. అంటే ఒక రిథమిక్గా ఉంది, రైట్? ఎక్కడైతే రక్తం ఉడకట్లేదో అది నీళ్లతో సమానము, రైట్? అది ఒకవేళ ఉడకలేదు, ఆ బాయిలింగ్ సెన్సేషన్ లేదనుకోండి, అది ఆ యూత్ వేస్ట్, ఈ కంట్రీకి దేనికి పనికిరాదు. And India is a country, Sardar Vallabhbhai Patel గారు అన్నట్టు ఒక leadership quote, right? Every Indian has got a right to live the way however they wanted. వాళ్ళ ఫ్రీడమ్ పూర్తిగా ఉంది, కానీ కొన్ని డ్యూటీస్తో ఆ ఫ్రీడమ్ తీసుకోవాలి. స్వేచ్ఛ స్వతంత్రం ఏదైతే ఉంటుందో ఆ డ్యూటీస్తో వాళ్ళు నిలబెట్టుకోవాలని చెప్పేసి బ్యూటిఫుల్గా పెద్ద పెద్ద వాళ్ళు మంచి మంచి విషయాలు మనకు చెప్పారు. అబ్దుల్ కలాం గారు అంటారు, రైట్? స్వామి వివేకానంద గారు మంచి మంచివి చెప్పారు, రైట్? ఫియర్ గురించి, స్ట్రెంగ్త్ గురించి, success గురించి చెప్తుంటారు, గమ్యాల గురించి. సో ఇవన్నీ మనం తీసుకోవాలి. వాళ్ళలో ఒక చిన్న చిన్న భాగంగా మనం అందరం ఒక లీడర్షిప్ ప్యాకేజ్గా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి లీడర్స్ ఇంకా ఏ దేశంలో లేరు.
ఒక మేనేజర్కి ఒక లీడర్కి ఉన్న తేడా ఏంటి?
డెఫినెట్లీ అండి, మేనేజర్ తన పరిమితుల్లో ఉంటాడు. అంటే ఇది ఒక హోమ్ మేకర్ లాగా అనుకోండి. మేనేజర్ అంటే తనకు ఫిక్స్డ్ టార్గెట్స్ ఉంటాయి, ఫిక్స్డ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ సమయంలో అంటే ఈ లెవెల్స్ కూడా మాట్లాడుతున్నప్పుడు ఒక ఆర్గనైజేషన్లో జనరల్గా ఒక సంస్థలో జరుగుతుంది ఇలాంటి డిస్కషన్స్, డిబేట్స్. సో ఒక లీడర్ ఏంటంటే 360 డిగ్రీస్ వ్యూ ఉంటుంది కంపెనీది మొత్తం. అంటే ఏ ఎంప్లాయీ ఎక్కడ కూడా ఏ మార్గంలో తప్పు మార్గంలో వెళ్ళినా లేదా ఏదైనా మార్గం తప్పినా ఏది జరిపినా అది లీడర్కి పూర్తి తరగా అవగాహన ఉంటుంది. మేనేజర్ ఏంటంటే రెగ్యులర్గా తను ఈరోజు ఎంతమంది వచ్చారు, ఎంత టార్గెట్ అయింది, నా టార్గెట్ రీచ్ అయిందా లేదా, దీన్ని మా అంటారు కదా దో పంచ్ ఏక్ లంచ్, ఎంతమంది పంచ్ కొట్టారు పొద్దున, మధ్యాహ్నం లంచ్ టైంకి దొరికిందా లేదా, వీళ్ళు ఆ 10 to 6 time వాళ్ళు ఫిక్స్గా పనిచేసి వెళ్ళిపోయారా లేదా అనేది పరిమితం మాత్రమే మేనేజర్ లెవెల్కి ఉంటుంది.
వచ్చారా లేదా?
కానీ ఒక లీడర్గా నా 360 డిగ్రీస్ లెవెల్లో అంటే పూర్తి తరహాగా నా సంస్థ ఎలా నడుస్తుంది, ఒక 1 year before ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది, నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండాలి, ఎలా మన ప్రోగ్రెస్, మనం ఎంతమందికి రీచ్ అవుతున్నాము, మన కవరేజ్ ఏంటి, రైట్? ఈరోజు మన ఓన్లీ హైదరాబాద్ వరకు మాట్లాడే రకం 10 రూపాయలు ఖర్చు పెట్టి 20 రూపాయలు, 10 రూపాయలు ఖర్చు పెట్టి 20 రూపాయలు సంపాదిద్దాం అనేది ఒక లీడర్ యొక్క ఆలోచన. మేనేజర్ ఏమో 10 రూపాయలు 5 రూపాయలు ఖర్చు పెడదాము, 5 రూపాయలు సేవింగ్ చేసుకుందాం అనేది ఒక మేనేజర్ యొక్క ఆలోచన. అంటే తన జాబ్ డిమాండ్ కూడా అలానే ఉంటుంది, అలా అని కాదు. బట్ ఒక లీడర్గా ఎదగాలి అంటే కొన్ని రిస్కులు తీసుకోవాలి, దానికి తగ్గట్టు రెస్పాన్సిబిలిటీస్ కూడా పెంచుకోవాలి, తన రోల్ క్లారిటీ తనకు తెలియాలి. ఒక లీడర్గా ఎదగాలి అంటే తనకు తాను డెమాన్స్ట్రేట్ చేయాలి Leadership Qualities. నాకు ఎందుకు ప్రమోషన్ రాలేదు అంటే లీడర్గా ఉంటేనే ప్రమోషన్ వస్తుంది, రైట్? లేదా అదే కంపెనీకి తగ్గట్టుగానే మేనేజర్గా వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు, స్టెప్ బై స్టెప్ వాళ్ళకి టైం దొరికినప్పుడు, రైట్, అలా వెళ్తుంటారు.
హుహు. ఒక లీడర్‌గా ఉన్న వ్యక్తి తన కింద ఫాలోవర్స్ కావచ్చు, తనని నమ్ముకొని ఉన్నవాళ్ళు కావచ్చు, అందరితో ఈక్వల్‌గా ఉండడం కుదురుతుందంటారా?
రైట్, సబార్డినేట్స్.
ప్రతి విషయంలోనూ?
అందులో లీడర్గా కొన్ని పరిమితులు కూడా ఉంటాయి. అంటే అందరితో 100, ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఆర్గనైజేషన్ తీసుకోండి, రైట్? ఆర్గనైజేషన్లో దగ్గర దగ్గర ఒక 1000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అందులో అందరి 1000 మందిని తను టార్గెట్ ప్రతిరోజు పరిచయం హలో హాయ్ చెప్పుకొని తిరగలేదు.
హ్మ్. హ్మ్.
సో దానికి ఏంటంటే దాంట్లో ఉన్న కీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మోటివేట్ అంటే ఒక 20% అంటారు కదా, 80-20 ప్రిన్సిపల్ ఇక్కడ వర్తిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందులో 20% ఆఫ్ the employees ఎవరైతే ఉంటారో ఆ 10 మెంబర్స్ 100,000లో లేదా 1000 మెంబర్స్లో ఆ 100 మెంబర్స్ లేదా ఒక 10 మెంబర్స్ అయినా సరే ఆ 10 మెంబర్స్ కీ పర్సన్స్ ఎవరు, డిపార్ట్మెంటల్ హెడ్స్ ఎవరు, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, వీళ్ళు ఈ మోటివేషన్ ఎలా వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్తారు, రైట్?
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా ప్రతిరోజు ఒక లీడర్కి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ అది.
హుహు.
ఆ 10 మందిని మాత్రం కంపల్సరీ ప్రతిరోజు టచ్ చేస్తూ ఉండాలి. ఎలా ఉన్నారు, ఏంటి, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ వాళ్ళు ఎలా ఉన్నారు, మీ సబార్డినేట్స్ అఫీషియల్గా, పర్సనల్గా, ప్రొఫెషనల్గా అన్ని విధాలుగా సైకలాజికల్గా వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక లీడర్ ఒక ట్రెండ్ సెట్టర్గా ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ లీడర్ అంటే the meaning of a leader అంటేనే అది తను ముందుకు వెళ్తూ ఉండాలి, తనతో పాటు 10 మందికి ఒక ట్రెండ్ సెట్ చేసి ముందుకు ఇదే దిశ దశ దిశ డైరెక్షన్ ఇచ్చే విధంగా ఒక లీడర్ ఎదగాలి.
లీడర్‌కి ఇప్పుడు మీరన్నట్టుగా ఒక 10 మెంబర్స్‌ని సబార్డినేటర్స్‌గా పెట్టి వాళ్ళతో మాట్లాడే కమ్యూనికేషన్ చేసే క్రమంలో అక్కడి వరకే ఆగిపోతూ ఉంటారు చాలామంది.
Right right correct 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 అవును అవును అవును
direct speech అనేది చేయలేకపోతూ ఉంటారు. I to eye contact కూడా ఉండదు లీడర్‌తో. సో, అలా ఉంటే ఎంతవరకు ఆ లీడరు సస్టైన్ అవ్వగలుగుతారంటారు?
కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. అంటే నేను అనేది ఇది దినచర్యగా ప్రతిరోజు డైలీ లెవెల్లో డైలీ టార్గెట్గా ఒక లీడర్ 10 మందితో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలానే ఒక once in 15 days, once in month ఒక గ్రూప్ మీటింగ్ లాగా, అంటే ఇఫ్ ఈ 10 మెంబర్స్ 15 మెంబర్స్ కాకుండా హెల్త్ చెక్ చేస్తూ ఉండాలి.
హ్మ్. హుహు. హుహు.
మిగతా వీళ్ళు వీళ్ళ సబార్డినేట్స్ని ఎలా చూస్తున్నారు, ఎవరైనా ఏదైనా ఉంటే ఓపెన్ డోర్ పాలసీ అని మన దగ్గర లేదు.
హుహు.
మనలాంటి కంట్రీలో కన్జర్వేటివ్ ఇంకా చాలా ప్రాక్టీసెస్ నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఎంప్లాయీకి డైరెక్ట్గా చైర్మన్ దగ్గరికి, సీఈఓ దగ్గరికి వెళ్ళే పర్మిషన్స్ ఉండవు.
లేదు. హ్మ్.
ప్లస్ వెళ్ళినా మధ్యలో ఈ మేనేజర్ నువ్వెందుకు వెళ్ళారు, నాకు చెప్పి వెళ్ళావా, నువ్వు నాకు చెప్పాలి కదా ఇదని చెప్పేసి అదేదో గిల్టీ ఫీలింగ్ ఒకటి క్రియేట్ చేస్తుంటారు, ఎక్స్ప్లాయిట్ చేయడానికి ట్రై చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. క్రియేట్ చేస్తారు. అవును. అవునవును.
సో మన దగ్గర అలాంటి పాలసీస్ లేవు. బట్ స్టిల్ ఇప్పుడు చేంజ్ కార్పొరేట్స్లో చేంజ్ అవుతుంది, రైట్?
హ్మ్.
ఇప్పుడు చాలా వరకు ఓపెన్ డోర్ పాలసీస్ వచ్చేసాయి.
హ్మ్.
సో ఎనీ ఎంప్లాయీ ఎప్పుడు ఎనీ పాయింట్ ఆఫ్ టైం డైరెక్ట్గా చైర్మన్కి వెళ్ళొచ్చు.
హ్మ్.
ఇవాళ రేపు ఇంకా కొన్ని కంపెనీస్లో కౌన్సిలర్స్ లాగా, మోడరేటర్స్ లాగా, రైట్, నోడల్ ఆఫీసర్స్, ఇలా రకరకాలుగా కొన్ని పొజిషన్స్ క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. అంటే ఇలా డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉండడం వల్ల మిస్‌కమ్యూనికేషన్స్ కానీ, లేకపోతే ఏమైనా అవి పోవడానికి హ్మ్.
కరెక్ట్ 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 అవును, ఆ స్థాయి లెవెల్ కరెక్ట్, అబ్సల్యూట్లీ. కింది స్థాయి లెవెల్ వాళ్ళు ఏదైతే కమ్యూనికేట్ లీడర్ లెవెల్కి చేస్తారో అక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి అర్థమయ్యేది వీళ్ళ స్టాటిస్టిక్స్ ఏవైతే ఉంటాయో అది లీడర్ వరకు వెళ్ళే వరకు అది చాలా చిన్నగా ఉండొచ్చు, కానీ దాన్ని ప్రజెంట్ చేసే పద్ధతి వేరే ఉండొచ్చు, రైట్?
వీళ్ళు అవును. హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఈ మేనేజర్ది కంపల్సరీగా అక్కడ ఇంటర్వెన్షన్ ఉంటుంది. అందుకే ఇలాంటి స్టెప్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
అంటే కొన్ని పరిమితులు ఎలాంటి పరిస్థితుల్లో డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో కంట్రోల్ చేయాలి అనేది చెప్పి కొద్దిగా అవగాహన అందరికీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ లీడర్ మాత్రం ప్రతిసారి కొన్ని వాల్యూ సిస్టమ్ని, విజన్, మిషన్ ఏవైతే ఉంటాయో కంపెనీకి కానీ, ఆర్గనైజేషన్గా కానీ, ఆ గ్రూప్ కానీ, అసోసియేషన్ కానీ కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు, రైట్?
హ్మ్. హ్మ్.
నిర్మోహమాటంగా కమ్యూనికేట్ చేయాలి. ఇది పాటించేది, ఇది పాటించకూడదు, డూస్ అండ్ డోంట్స్. మనం మనదొక కల్చర్ ఒకటి మనం డెవలప్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి. మనం 10 years వరకు, 20 years వరకు లాంగవిటీ, రైట్, మనది కంటిన్యూ, మన ఒక అసోసియేషన్ కంటిన్యూ చేయాలి అని అంటే కంపల్సరీగా లీడర్ వాళ్ళకు ఒక దశ దిశ నిర్దేశాలు కంపల్సరీగా మెసేజ్ ఇస్తూ ఉండాలి.
హుహు.
లాస్ట్ మూమెంట్లో మనం అలాంటివి ఏమీ చెప్పకుండా డైరెక్ట్గా ఇది తప్పెందుకు చేసామని చెప్పి అడిగే అధికారం ఎవరికీ ఉండదు, రైట్?
హ్మ్.
అలా ఒకవేళ అలా చేసిన ఎంప్లాయీస్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. లీడర్ అనే లీడర్కి కావాల్సిన ఏదైతే రెస్పెక్ట్ కానీ, లీడర్ అందుకోవాల్సిన ఏదైతే గౌరవం ఉంటుందో అది కోల్పోతాడు ఆ మెసేజ్ ఇవ్వకపోతే.
హుహుహు. ఓకే.
అందుకని ముందుగానే మెసేజ్ ఇచ్చి పెట్టేశారనుకోండి, అంటే అంటారు కదా, open communication is always better than closed communication, right?
హ్మ్.
ఒక లీడర్గా ఎప్పుడైనా అది బ్లంట్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పాలి మా ఇక్కడ పరిస్థితిలో మనం కలిసి పని చేయాలంటే మనం హై లైక్ మైండెడ్గా ఉండాలి, ఇక్కడ success మన గమ్యానికి మనం చేరుకోవాలి, గ్రోత్ చూడాలి అని ఇవన్నీ ఉన్నాయంటే ఇవన్నీ ఫోర్కాస్టింగ్ ప్రతి ఒక్క స్టేజ్లో చిన్న చిన్న బ్రీఫింగ్ సెషన్స్, హడ్లింగ్స్ చేస్తూ ఉండాలి.
ఒక లీడర్ నమ్మకాన్ని ఎలా పొందగలుగుతాడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయీస్ అంటే లీడర్ది ఏంటంటే ఒక సంస్థ లాంటి వాడు. లీడర్ని ఒక మనిషిగా చూడలేము, రైట్?
హ్మ్.
ఒక సంస్థ, ఒక ఇన్స్టిట్యూషన్.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇన్స్టిట్యూషన్లో ఎలా అంటే తనకు పూర్తిగా ప్రాసెస్లు, పాలసీసు, పీపుల్, ఇవన్నీ పీ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో అన్ని అవగాహన ఉండాలి ఒక లీడర్గా.
హ్మ్. హ్మ్.
తను తెలియకుండా నేర్చుకోవాలి, కొన్ని స్టడీ చేసుకోవాలి, కొన్ని కోర్సెస్కి జాయిన్ కావాలి, కొంచెం ట్రైనింగ్ చేసుకోవాలి.
హ్మ్.
లీడర్గా ఇది నేను లీడర్ అయిపోయాను, నా దగ్గర ఫైనాన్సెస్ ఉన్నాయి, నేను ప్రొడ్యూసర్నే కదా అని తన వరకు తను పరిమితిగా పెట్టుకోలేడు.
హుహు.
సో తనకు కావాల్సిన అసిస్టెన్స్ ఏవైతే ఉంటాయో తను కూడా హోంవర్క్, క్లాస్ వరకు చేస్తూ ఉండాలి.
హుహు.
అదేవిధంగా అందరి దగ్గరికి వెళ్ళి ప్రతి అంటే అక్కడ పబ్లిక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పల్స్ ఏంటి అంటారు కదా, మన టాలీవుడ్ దాంట్లో ఒక ఉంది కదా, ప్రేక్షకుల నాడీ తెలిసిన ఏకైక నిర్మాత దర్శకుడు అని చెప్పి.
హుహు. అవును.
అలానే అదేవిధంగా ఒక లీడర్ దగ్గర లీడర్ కూడా ప్రతి ఒక్కరి పల్స్ తెలిసి ఉండాలి.
హుహు.
వాళ్ళకి వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ మినిమం అవసరాలు ఏంటి, రైట్, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, రైట్, ఇలాంటివన్నీ వాళ్లకు ఫ్రీబీస్, గుడీస్ అంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
మీరు ఇది చేస్తే ఇది కంపల్సరీగా మీకు ఇది దొరుకుతుంది అని చెప్పేసి వాళ్లకు ఒక విశ్వాసం అనేది, అష్యూరెన్స్ అనేది ఒకటి ఇవ్వాలి.
హుహు.
మీరు నాతో చేయగలుగుతున్నారు కాబట్టి నేను మీ గురించి చూస్తాను, మీరు you take care of us, we'll take care of you అనేది ఒక బాండింగ్ అనేది ఒకటి డెవలప్ కావాలి. మీకు శాలరీ పే చేస్తున్నాం కదా, మీరు నా దగ్గర పని చేయాలి, రైట్, నేను ఇంతే ఉంచుతాను అంటే మీకు ఇష్టం ఉంటే పని చేయండి, లేకుంటే లేదు అని ఆ విధంగా పద్ధతులు ఏమైనా ఉన్నాయనుకోండి, అలా హెడ్ వెయిట్ ఏదైనా ఒక లీడర్ దగ్గర ఉన్న యాటిట్యూడ్ ఉందనుకోండి, ఎంప్లాయీస్ ఎక్కువ రోజులు ఉండరు, రిటెన్షన్.
హ్మ్. హ్మ్.
అందుకే అంటారు కదా, people don't leave the companies, they leave the managers.
They leave their bosses అని. Why they bosses అంటే బాస్కి తగ్గ ఆ క్వాలిటీ లేకపోతే, ఆ సిక్స్ ప్యాక్ ఏదైతే మాట్లాడుకున్నామో ఒక లీడర్కి ఉండాల్సిన క్వాలిటీస్, నేనున్నాను, మే హూనా, ఒకటి ఏదైతే విశ్వాసం వాళ్ళకి ఇస్తారో అప్పుడు డెఫినెట్గా ఎంప్లాయీస్ అందరూ ఉంటారు వాళ్ళ దగ్గర హ్యాపీగా.
హ్మ్. హ్మ్. ఈ Leadership Qualities ఇప్పుడిప్పుడే బిల్డప్ చేసుకునే వాళ్ళకి ఏమన్నా బుక్స్ సజెస్ట్ చేస్తారా మీరు?
డెఫినెట్లీ అండి, చాలా బుక్స్ ఉన్నాయండి. Empires of Mind first book, Art of War. ఒకవేళ కాన్స్పిరసీ థియరీస్, రైట్, ఏ విధంగా ఒక ప్రణాళికతో ప్రణాళికబద్ధంగా, రైట్, మనము వార్ ఫుటింగ్లోకి వెళ్తున్నాం. ఆర్ట్ ఆఫ్ వార్ ఉంది, అది యుద్ధం వరకే పరిమితం కాకుండా, రైట్, అన్ని రకాలుగా మనం ఒక సంస్థని ఎలా రన్ చేయాలి, ఏం చేయాలి అనేది ఇది.
హుహు.
ఇన్ఫ్యాక్ట్ నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, లీడర్షిప్ ప్రోగ్రామ్స్లో ఈ ఆర్ట్ ఆఫ్ వార్ కాన్సెప్ట్ ఒకటి బాగా యూస్ చేస్తుంటాను అనమాట.
హుహు.
సో అదొక వండర్ఫుల్ బుక్. అలానే గుడ్ టు గ్రేట్ అని చెప్పేసి జిమ్ కాలిన్స్ గారిది బుక్ ఉంది, రైట్, గుడ్ టు గ్రేట్ అనేది.
హుహు. హ్మ్.
దాంట్లో కూడా ఎన్ని సంస్థలు ముందుకు ఎలా వెళ్ళాయి, రైట్, సంస్థలు కొన్ని ఫెయిల్ కావడానికి కారణాలు ఏంటి, రైట్, ఇది కూడా ఒక బుక్ ఉంది.
హ్మ్. హ్మ్.
అలానే ప్రైమల్ లీడర్షిప్ అని ఒక బుక్ కూడా ఉందండి. అదేవిధంగా మీకు 48 లాస్ ఆఫ్ పవర్ అని కూడా ఒక బుక్ ఉంది, బ్యూటిఫుల్ బుక్.
హుహు.
చాలా బుక్స్ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ మీరు గూగుల్ వెళ్ళి top 10 books leadership books అని అంటే మీకు చాలా రెఫరెన్సెస్ దొరుకుతాయి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రతి కార్పొరేట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ చదవాల్సిన book 7 Habits of Highly Effective People, Stephen Covey గారు రాసిన book 7 Habits of Highly Effective People, ఇది కంపల్సరీగా, రైట్.
హుహు.
అలానే కొన్ని హైలీ ఎఫెక్టివ్ లీడర్స్ కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి, right, Chicken Soup for Leaders అని కూడా ఉంది.
హుహు.
అలానే చాలా ఉన్నాయి కాంబినేషన్స్లో. సో ఇవన్నీ కంపల్సరీగా మన దగ్గర పెద్ద పెద్ద లీడర్స్ ఆటోబయోగ్రఫీస్ కొన్ని ఉన్నాయి, అవన్నీ చదవాలి. ఎవరెవరైతే వాళ్ళ దేశం కోసం వాళ్ళు ఎన్ని రకాలుగా ఎన్ని ఫేసెస్ త్రూగా రకరకాల సీజన్స్ ఫేసెస్ ఎన్ని రకాల దారులు వెళ్ళారు, రైట్, వాళ్ళకి ఇబ్బందులు జరిగాయో, ఇవన్నీ ఒక లీడర్గా ఎదగాలి అంటే ఎన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతాయి, రైట్, అవి ఎలా అధిగమించాలి, రైట్, రిలేషన్షిప్ ఇష్యూస్ ఎలా వస్తాయి, బాండింగ్స్ ఎలా బ్రేక్ అవుతుంటాయి, ఎంత సాక్రిఫైస్ అంటే ఏంటి, రైట్.
హ్మ్.
సో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే అది ఎంత విలువలతో కూడింది అనేది ఒక క్లారిటీ వస్తుంది అనమాట, right.
హుహు. Okay.
It's big time deal.
ఇప్పుడున్న యువతకు ఎటువంటి లీడర్‌ని ఎగ్జాంపుల్‌గా తీసుకొని ఈ లీడర్ లాగా ఎదగాలి అని మీరు చెప్తారు?
ఇప్పుడు రాజకీయంగా ఇప్పుడు చాలా మార్పులు వస్తున్నాయండి. At one point of a time qualification మీద అంతగా అవగాహన లేదు, రైట్. అలానే ఇల్లీగల్గా, రైట్, ఇన్వాల్వ్ అయిన వాళ్ళని ఇవి రకరకాలుగా రాజకీయాల్లోకి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు స్క్రూటినీ స్క్రీనింగ్ ప్రాసెస్ ఒకటి డెవలప్ అయిందండి. పొలిటికల్గా క్లియర్గా ఉన్నవాళ్ళు, రైట్, అలానే క్వాలిఫైడ్ ఉన్నవాళ్ళు, అన్ని రకాలుగా అవేర్నెస్ ఉండాలి, సామాజికంగా, పొలిటికల్గా, ఎకనామికల్గా. పెస్టల్ అనాలిసిస్ అంటాం, political, economical, social, technical, technological, environmental and legal. ఈ అవగాహన కంపల్సరీగా ఒక లీడర్కి ఉండాలి. తను ఏ రోల్ తీసుకుంటున్నా, ఈరోజు యూత్ ఈ దిశలో వెళ్తున్నారు అని అంటే వాళ్ళకి పొలిటికల్గా కొద్దిగా అవగాహన అవసరం, అకాడమిక్గా, ఎడ్యుకేషనల్గా, రైట్, ఎలాంటి ఎడ్యుకేషన్ అవసరం, బ్యాకప్ ఏది తీసుకోవాలి అంటే నా తుపాకీలో బుల్లెట్లు ఉన్నాయా లేవా ముందుగా వెళ్ళాలి అని అంటే అవి ఏ విధంగా వెళ్ళాలి. అలానే సోషల్గా, రైట్, టెక్నాలజికల్గా, టెక్నికల్గా కూడా అన్నీ తెలిసి ఉండాలి. సోషల్ మీడియా వైపు ఎలా వెళ్ళాలి, మీడియాలో ఏ విధమైన ప్రమోషన్స్ చేస్తూ ఉండాలి, ఎలాంటి కమెంట్స్ చేస్తూ ఉండాలి, ఎలాంటి పోస్టింగ్స్ చేస్తూ ఉండాలి, రైట్, ఎలా ఉత్సాహపరుస్తూ ఉండాలి జనాలని, right, and environmental and legal.
Okay, thank you so much అండి జగన్మోహన్ గారు. నిజంగా ఒక లీడర్కి చాలా మంచి క్వాలిటీస్ ఉండాలి.
Thank you.
మన లీడర్షిప్గా క్వాలిటీస్ ఉండాలి. లీడర్గా ముందుకు ఎదగాలన్నా, ఒకసారి ఎదిగిన తర్వాత సస్టైన్ అవ్వాలన్నా కూడా మిగతా వాళ్ళతో, తన సబార్డినేటర్స్తో కావచ్చు, తన కొలీగ్స్తో, కింద పనిచేసే వాళ్ళతో, ప్రతి ఒక్కరితో కూడా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే లీడర్ క్వాలిటీ బాగుంటాయి, అలాగే తన జీవితంలో ఎదుగుదల బాగుంటుంది, మిగతా వాళ్ళకు కూడా మంచి చేయగలుగుతారు అనే దాని గురించి చాలా మంచి విషయాలు మాకు తెలియజేశారు. Thank you so much.
Thank you so much. Thank you.
ఇది వాళ్ళ jayaho success mantra. మరొక మంచి టాపిక్తో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hmtv.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.